అంటే అంతకు మించి ఏమి ఉండదు.
హ్మ్.
అదే మీరు చెప్పినటువంటిది జిల్లాకు ఒకటి,
హ్మ్. పి పీపీపీ అది. హ్మ్.
అది మెడికల్ హాస్పిటల్, అది కేంద్ర ప్రభుత్వం డబ్బులు ఇస్తుంది, దాన్ని తీసుకెళ్లి ప్రైవేట్ వాడి చేతిలో పెడుతున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దుర్మార్గం అది, దోపిడీ అది.
అదే అంటున్నాను. హ్మ్. హ్మ్.
ఎందుకంటే నువ్వు ఫ్రీగా చేసే సేవల్ని కూడా తీసుకెళ్ళి ఇప్పటికే ఒకప్పుడు చక్కటి గవర్నమెంట్ హాస్పిటల్ని, చక్కటి గవర్నమెంట్ స్కూళ్ళని నాశనం చేసి, ఒకప్పుడు కాలేజీలో స్కూల్లో ప్రైవేట్ స్కూల్లో అనే దాని మొహం చూసేవాళ్ళం కాదు.
హ్మ్.
ప్రైవేట్ స్కూల్ అంటే చేతకానోడు వెళ్ళేటటువంటిదిగా చూసేవాళ్ళం ఆ రోజున.
హ్మ్.
మా చిన్నప్పుడు ప్రభుత్వ స్కూలు, ప్రభుత్వ కాలేజీని గొప్పవి.
అవును.
వాటిట్లలో సీటు దక్కకపోతే గత్యంతరం లేని పరిస్థితుల్లో ఈ మెరిట్ లేక దానికి వెళ్ళేవాళ్ళం.
హ్మ్. అవును. అంతే. నువ్వు సరిగ్గా చదవకపోతే ప్రైవేట్ స్కూల్‌లో ఏసేత్తామని భయపెట్టేవారు.
చదవకపోవడం వల్ల నేను ప్రైవేట్ స్కూల్లో వెయ్యాలి అనేటటువంటి పరిస్థితి. అంతటి దరిద్రంగా ఉండేటటువంటి దాన్ని తీసుకొచ్చి ఇప్పుడు ప్రైవేటు గొప్ప, ప్రభుత్వం తప్పు అనే స్టేజ్కి తెచ్చుకున్నాం.
అవును.
ఒకటి దిగజార్చాం.
హ్మ్. అవును. అవును.
ఇప్పుడు అలాగే వైద్యం, అప్పట్లో గవర్నమెంట్ హాస్పిటల్కే వెళ్ళేవాళ్ళం, గవర్నమెంట్ హాస్పిటలే ప్రధానం ఆ రోజున.
హ్మ్.
అలాంటిది వాళ్ళ గవర్నమెంట్ హాస్పిటల్ అంటే అదేదో కామెడీ కార్యక్రమం లాగా మార్చేసాం.
అవును.
వాస్తవంగా ఇవాళకి కూడా మెరిటోరియస్ డాక్టర్లు ఉండేది గవర్నమెంట్ హాస్పిటల్లోనే.
అవును. అవును.
అలాంటి వాటిని మెయింటెనెన్స్ నాశనం చేసాం.
హ్మ్.
నువ్వు మెయింటెనెన్స్ ఇవ్వు వేరే వాళ్ళకి, ప్రైవేట్ వాళ్ళకి.
హ్మ్.
ఇప్పుడు రైల్వే శాఖ ప్రైవేటీకరణ అని వీళ్ళు ప్రచారం చేశారు. రైల్వే శాఖ మెయింటెనెన్స్ ప్రైవేటీకరించారు.
హ్మ్.
అంటే క్లీన్ చేయడం, ఎప్పటికప్పుడు చెత్త తీసేయడం.